మనకు జ్ఞానము కలుగ నియమించాడట. ఎప్పుడైనా సంక్లిష్టమైన సమయంలో నువ్వేదన్నా పని చేయాలన్నా, ఏదన్నా కార్యం చేయాలన్నా, ఎవరితోనన్నా మాట్లాడాలన్నా, ఒక దేవుని బిడ్డగా నువ్వు కొన్నిసార్లు క్లిష్టమైన సమయాల్లో విచిత్రంగా మాట్లాడావు. తర్వాత కూర్చొని ఆలోచించావు, అసలు అంత తెలివి మన దగ్గర లేదే, ఎట్లా మాట్లాడొచ్చానబ్బా, నేను మాట్లాడితే నోరు ఎత్తలేదే అని అనిపించిన ఘట్టాలు ఏమన్నా ఉన్నాయా? ఉంటే చేతులు ఎత్తా, నేను కూడా సంతోషపడతాను. నాకు బోల్డ్ అని సార్లు ఉన్నాయి. మందంతా ఆఫ్ మైండ్ కదా, అసలు ఎట్లాగా అట్లా మాట్లాడారు, ఎలా వాళ్ళని జయించుకొని బయటకు వచ్చాను, అసలు ఎలా సాధ్యమైంది, అసలు ఆ మాటలు, ఆ సమయోచితమైన మాటలు ఎలా వచ్చినాయి నాకంటే, సమయోచితమైన జ్ఞానము దేవుడు నీకు కలుగ నియమించాడు. చూడండి ఎన్ని పెట్టాడో మన చుట్టూ. మన కన్న తండ్రి ఎంత ప్రేమిస్తున్నాడో చూడు. కొంతమందికి భయం, ఇప్పుడు ఆల్రెడీ సమస్యలో ఉన్న వాళ్ళకి భయం. నేను చెబుతున్నా, ఆ సందర్భానికి కావలసిన బలము, జ్ఞానము, కృపను బట్టి దేవుడే నీకు ఇస్తాడు, భయపడొద్దు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడే నీకు ఇస్తాడు, don't worry. జ్ఞానము కలుగ నియమించున్నాడు. ఇద్దరు స్త్రీలు వచ్చారు ఒక బిడ్డను తీసుకొని. ఒక ఆమె అంటది నా బిడ్డ అని, ఇంకొక ఆమె అంటది నా బిడ్డని, ఇద్దరు నా బిడ్డ అంటున్నారు, ఇద్దరు తల్లులమే అంటున్నారు. ఏం చేయాలా? ఇప్పుడు సొలొమోను బలైపోతాడు అనుకున్నారు అందరూ. అంతే, దేవుడు వెంటనే ఒక మెరుపు మెరిపించాడు. సొలొమోను ఒక ఆశ్చర్యకరమైన తీర్పిచ్చాడు. ఆ బిడ్డను తీసుకొని రెండు ఖండాలుగా చేసి చెరొక ఖండం ఇచ్చేసే వెళ్ళిపోతారు పో అన్నాడు. అప్పుడు కన్న తల్లి పేగులు తరుగుకుపోయినదయ్యా, నా బిడ్డ బతికుంటే నాకు అంతే చాలు, నా దగ్గర ఉన్న ఆమె దగ్గర ఉన్న ఇబ్బంది లేదు, ఆమెకే ఇచ్చేయండి అంది కన్న తల్లి. తల్లి గాంధేమో మౌనంగా ఉంటే కన్న తల్లేమో ఆమెకే ఇచ్చేయండి అంది. అసలు అంత క్లిష్టమైన విషయంలో అలాంటి ఆలోచన రావడం చిన్న విషయం కాదు. ఆ జ్ఞానం దేవుడు ఇవ్వాల్సిందే, ఆ మెరుపు దేవుడు మెరిపించాల్సిందే. అసలు కుటుంబాన్ని దొర్లించడం చేతగాని వాళ్ళు ఎదుటి వాళ్ళ కుటుంబాన్ని కట్టడం ఏందండి? సొంత కుటుంబాన్ని దొర్లించడం చేతగాని వాళ్ళు ఎదుటి వాళ్ళ కుటుంబాన్ని కట్టడం ఏంటి? తమను తాము బాగు చేసుకోవడం చేతగాని వాళ్ళు ఎదుటి వాళ్ళని బాగు చేయటం ఏంటి?
దేవుని జ్ఞానం అది. అది మన జ్ఞానం కాదు, దేవుని జ్ఞానం. ఈరోజు ఎక్కడన్నా నువ్వు జ్ఞానయుక్తంగా ప్రవర్తించి క్లిష్టమైన పరిస్థితుల నుంచి తప్పించుకొని బయటకు వచ్చావు అంటే ఆ జ్ఞానం నీకు దేవుడు నియమించినది.